నా పేరు నాగేష్, మా వేల్పూరు.
మోతే నగేష్.
నేను వంటలు చేస్తాను, అన్ని వంటలు,
ప్రతి ఊరు
మటను, బిర్యానీ అన్నం కానీ చికెన్ కానీ అన్ని రకాలు చేస్తాను.
చికెన్ కర్రీ
దుబాయ్ మరచి నుంచి ఇది నేర్చుకున్నా నేర్చుకుని ఇది ఉపాధి నాకు ఒక తల్లి లెక్క కాపాడుతుంది.
హామీస్తుంది.
నేను దీంతోనే మంచిగా పైకి వచ్చే పొజిషన్లో ఉన్నా.
పదిహేను అసోసియేషన్ ఒక ఐదారు కూడా అసోసియేషన్
నేను పదిహేను సంవత్సరాలే చేయబట్టాను.
పొలం దాకా పోయినామని చెప్పు.
పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నా. ఆర్మూరు, నిజామాబాద్, వేల్పూరు, భీమ్గల్, నిర్మల్ దాకా పోతాం. ఒక్కోసారి భైంసా కూడా పోయించడం.
ఒక్కసారి మత్సరం పోయినా.
మీరు నాన్ వెజ్తో పాటు ఇంకా ఇతర వంటలు, పప్పు చారు వంటలు ఏమైనా వేస్తారా?
అన్ని పప్పు పప్పుచారు పప్పుచారు, వంకాయ టమాటా, అన్ని రకాల నాన్ వెజ్ కానీ వెజ్ కానీ అన్ని రకాలు చేస్తాం.
మిరపకాయలు, బజ్జీలు.
ఎన్ని సంవత్సరాలు చేస్తారు?
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఇది ఒక కన్న తల్లిగా
నా ఒక
దీవెన.
కన్న తల్లిగా ఆదుకుంటుంది
కన్న తల్లిగా నా ఆదుకుంటుంది. నాతో పాటు ఇంకా పది మంది ఉపాధి వాళ్ళకు ఉపాధి ఇస్తున్నా.
అన్నం పెడుతుంది.